AVM news ఛానల్ని ప్రతి ఒక్కరూ సబ్స్క్రైబ్ చేయండి, అదేవిధంగా బెల్ బటన్ నొక్కండి. ఈరోజు AVM మార్నింగ్ న్యూస్లో ప్రధాన వార్తలు: కాంగ్రెస్లోకి షర్మిల, కానిస్టేబుల్ అభ్యర్థులకు గుడ్ న్యూస్, మేం గేట్లు తెరిస్తే ఆ పార్టీలో ఎవరు మిగలరు, గంగుల కమలాకర్. కరీంనగర్ బీఆర్ఎస్ సమావేశం, అభయహస్తం అందరి నేస్తం, తాడూరి వెంకట్రెడ్డి. ఇది చౌటుప్పల మండలానికి సంబంధించిన ప్రధాన వార్త. యాదాద్రి జిల్లా చౌటుప్పల విలేకరి శ్రీనివాస్ యొక్క వార్తను సేకరించి ఆ వార్తను ప్రచురణ చేయడం జరిగింది. మరొక వార్త, సదరం సర్టిఫికేట్ సదరం సర్టిఫికేట్లు స్లాబ్ బుకింగ్ల కోసం మీ సేవ కేంద్రాల వద్ద దివ్యాంగుల తిప్పలు. ఇది యాదాద్రి జిల్లా చౌటుప్పల మండల విలేకరి శ్రీనివాసు యొక్క వార్తను సేకరించి ప్రచురణ చేయడం జరిగింది. మరొక వార్త, అప్పరావుపేటలో ప్రజా పాలనకు భారీ స్పందన. ఇది కొడిమ్యాల మండలం అప్పరావుపేట గ్రామానికి సంబంధించినటువంటి ప్రధాన వార్త. ముందుగా కాంగ్రెస్లోకి షర్మిల, వైఎస్ఆర్టీపీ తెలంగాణ వ్యవస్థాపక అధ్యక్షురాలు వైఎస్ షర్మిల గారు వారు నిన్న ఢిల్లీలో రాహుల్ గాంధీ కాంగ్రెస్ పార్టీ జాతీయ అధ్యక్షులు ఖర్గే సమక్షంలో కాంగ్రెస్ పార్టీలో చేరడం జరిగింది. వారు అంటే ముఖ్యంగా ఆంధ్రప్రదేశ్ రాజకీయాలపై కీలకంగా పనిచేసే అవకాశం ఉంది. వారికి పార్టీలో కూడా సముచిత స్థానాన్ని ఇస్తామని ఒక హామీ రావడము, వారికి ప్రాధాన్యత ఇవ్వడం అనేది, వారు ఒక గుర్తింపు రావడం అనేది కాంగ్రెస్ పార్టీ హైకమాండ్ మాట ఇవ్వడం జరిగింది. ఆంధ్రప్రదేశ్లో కీలకంగా మారే అవకాశాలు, రాజకీయాలు మారే అవకాశాలు కూడా చాలా స్పష్టంగా కనబడతా ఉన్నాయి. మరొక వార్త, మేం గేట్లు తెరిస్తే ఆ పార్టీలో ఎవరు మిగలరు, గంగుల కమలాకర్ కరీంనగర్ ఎమ్మెల్యే మీడియాతో మాట్లాడుతూ మేము పదే పదే వారు చెప్పడం జరుగుతోంది. బీఆర్ఎస్ పార్టీలో కొంతమంది ఎమ్మెల్యేలు కాంగ్రెస్ పార్టీతో టచ్లో ఉన్నారని వారు కొన్ని లీకులు ఇవ్వడం జరుగుతోంది. కానీ మా పార్టీ అధినేత కేసీఆర్ ఒక్కసారి తలుచుకుంటే కాంగ్రెస్ పార్టీలో ఎవరు మిగలరు, వారందరూ కూడా బీఆర్ఎస్ పార్టీలోకి వచ్చే అవకాశం ఉందని వారు నిన్న ఒకానొక దశలో మీడియా సమావేశంలో హెచ్చరికలు కూడా జారీ చేయడం జరిగింది. ఏది ఏమైనప్పుడు కూడా ఎమ్మెల్యేలు కావచ్చు, రాజకీయ నాయకులు కావచ్చు, పార్టీ ప్రజాప్రతినిధులు కూడా ఎక్కడ అధికారం ఉంటే అక్కడికి పోవడం అనేది ఇది ఆ జగమెరిగిన సత్యమే. ఎందుకంటే ఇది ఎక్కడ అధికారం అంటే ప్రతిపక్షంలో ఉండే ఓపికలు కూడా ఎవరు కూడా ప్రజల పక్షాన కొట్లాడే దమ్ము ధైర్యాలు కూడా ప్రజాబలం ఉన్న నాయకులు కూడా చాలా తక్కువ మంది ఉంటారు. ఎందుకంటే అధికారం ఎక్కడ ఉంటే అక్కడ వెళ్ళడమే వారి పనులు, వారి లాభాల కోసం, స్వలాభాల కోసమే వారు పనిచేస్తారు. కాబట్టి ఇది అందరికి తెలిసిన విషయమే. మరి చూద్దాం ఎవరు ఎటువైపు వెళ్తారు. మరి కాంగ్రెస్ నాయకులు బీఆర్ఎస్కి వెళ్తారా, కాంగ్రెస్ ఎమ్మెల్యేలు, మరి లేక బీఆర్ఎస్లో ఉన్న ఎమ్మెల్యేలే కాంగ్రెస్లోకి వస్తారా, కాలమే నిర్ణయించే అవకాశం ఉంటుంది. మరొక ప్రముఖమైనటువంటి వార్త, కానిస్టేబుల్లకు గుడ్ న్యూస్, ఇది శుభ పరిణామం. చాలా రోజుల నుంచి తెలంగాణ రాష్ట్రంలో చాలా రోజుల నుంచి ఎదురు చూస్తూ ఉన్నారు. కానిస్టేబుల్ అభ్యర్థులకు గుడ్ న్యూస్, పోస్టుల భర్తీపై హైకోర్టు కీలక ఆదేశాలు. తెలంగాణ కానిస్టేబుల్ అభ్యర్థులకు గుడ్ న్యూస్, కానిస్టేబుల్ పోస్టుల భర్తీకి ఉన్న అడ్డంకి తొలగిపోయింది. అయితే అభ్యర్థులకు గతంలో నాలుగు మార్కులు కలపాలని సింగిల్ బెంచ్ ఇచ్చిన తీర్పును ఇది హైకోర్టు ఒక కీలకమైన తీర్పు ఇవ్వడం జరిగింది. కానిస్టేబుల్ అభ్యర్థులు తెలంగాణ రాష్ట్రంలో చాలా రోజుల నుంచి ఎదురు చూసినటువంటి ఈ విషయం అందరికీ తెలిసిందే. అన్ని రంగాల్లో ఉత్తీర్ణులై కూడా వాళ్ళు వెయిట్ చేస్తున్నారు. వాళ్ళకి కొన్ని అడ్డంకులు ఉండే ఆ అడ్డంకులను హైకోర్టు నిన్న తొలగించింది. ఖచ్చితంగా కీలక రాష్ట్ర ప్రభుత్వ తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వానికి కూడా కీలక ఆదేశాలు హైకోర్టు ఇవ్వడం జరిగింది. మరొక ప్రముఖమైన వార్త, కరీంనగర్ బీఆర్ఎస్ సమావేశం. హైదరాబాద్లో బీఆర్ఎస్ పార్టీ భవనము ప్రగతి భవన్ ప్రగతి భవన్ కాదు అది ఇప్పుడు ఆ బీఆర్ఎస్ పార్టీ కార్యాలయంలో కరీంనగర్ ఎంపీ పరిధిలో ఉన్నటువంటి ముఖ్య నాయకులతోటి కేటీఆర్ వారు నిన్న సమీక్ష సమావేశం నిర్వహించడం జరిగింది. ఈ సమీక్షా సమావేశంలో కరీంనగర్ ఎంపీ కాబోయే అభ్యర్థి పార్టీ అభ్యర్థి వినోద్ కుమార్, వారితో పాటు ఆ ఎమ్మెల్యేలు, కరీంనగర్ పార్లమెంటు పరిధిలో ఉన్నటువంటి ఎమ్మెల్యేలు, శాసనసభ్యులు, శాసన మండలి సభ్యులు, మాజీ ఎమ్మెల్యేలు, పార్టీ నియోజకవర్గ ఇన్ఛార్జీలు, మున్సిపల్ చైర్మన్లు, మేయర్లు, ఎంపీపీలు, జడ్పీటీసీలు, అదేవిధంగా పార్టీ సీనియర్ నాయకులు అంతా కూడా, ప్రజాప్రతినిధులు అంతా కూడా వారు పాల్గొనడం జరిగింది. రాబోయే ఎంపీ ఎన్నికల్లో ఖచ్చితంగా కరీంనగర్ ఎంపీ సీటును కైవసం చేసుకోవాలి. పార్టీ నాయకులు, కార్యకర్తలు అంతా క్షేత్రస్థాయిలోకి వెళ్ళి ప్రజల మన్ననలు పొందాలి. ఖచ్చితంగా ప్రజల కోసం పనిచేయాలి. తప్పకుండా పార్టీ గెలిచేటట్టుగా ప్రతి ఒక్కరు కృషి చేయాలని, వినోద్ కుమార్ గెలుపు కోసం ప్రతి ఒక్కరూ తప్పకుండా పనిచేయాలని కేటీఆర్ పార్టీ నాయకులు, కార్యకర్తలకు దిశానిర్దేశం చేయడం జరిగింది. మరి చూద్దాం కరీంనగర్ పార్లమెంటు ఎన్నికల్లో ఎవరు గెలుస్తారు, ఏ పార్టీకి ప్రజలు పట్టం కడతారు అన్నది కరీంనగర్ పార్లమెంటు ప్రజానీకం మరి ఏ విధంగా ఆలోచిస్తూ ఉన్నారనేది రాబోయే రోజులలో తెలిసే అవకాశం ఉంటుంది. మరొక ప్రముఖమైనటువంటి వార్త, అభయహస్తం అందరి నేస్తం తాడూరి వెంకటరెడ్డి. ఇది చౌటుప్పల మండలం, యాదాద్రి జిల్లా విలేకరి శ్రీనివాసు ఈ యొక్క వార్తను సేకరించి ఈ యొక్క వార్తను ప్రచురణ చేయడం జరిగింది. అయితే తాడూరి వెంకటరెడ్డి గారు ఏమన్నారంటే, అభయహస్తం అనేది ప్రతి ఒక్కరు వినియోగించుకోవాలి, సద్వినియోగం చేసుకోవాలి, ప్రతి ఒక్కరు దరఖాస్తు చేసుకోవాల్సిన అవసరం కూడా ఉంది. రాష్ట్ర ప్రభుత్వం కూడా పేద ప్రజల కోసమే ఈ యొక్క అవకాశాన్ని కల్పించిందని, తప్పకుండా పేద ప్రజలకు న్యాయం జరుగుతుందని కూడా వారు చెప్పడం జరిగింది. మరొక ప్రముఖమైన వార్త, సదరం సర్టిఫికెట్ల స్లాట్ బుకింగ్ల కోసం మీ సేవ కేంద్రాల వద్ద దివ్యాంగుల తిప్పలు. ఇది చౌటుప్పల మండలం, యాదాద్రి జిల్లాకు సంబంధించినటువంటి ప్రముఖ వార్త. ఇది అక్కడ విలేకరి శ్రీనివాస్ యొక్క వార్తను సేకరించి ఈ యొక్క వార్తను ప్రచురణ చేయడం జరిగింది. ఈ వార్త ఉద్దేశం ఏంటంటే, అంటే సదరం సర్టిఫికెట్ల కోసము మీ సేవా కేంద్రాల్లో స్లాట్ స్లాట్ బుకింగ్ చేసుకోవడం ఉంటుంది. ఆ స్లాట్ బుకింగ్ల కోసం వందలాది మంది ఆ మీ సేవల కేంద్రాల వద్దకు రావడం వల్ల అక్కడ వారికి సరైన ఏర్పాట్లు, వీరు వాస్తవంగా వికలాంగులు, చాలా మందికి నడవరాదు, కూర్చోరాదు, చాలా ఇబ్బందులు పాలవుతారు కాబట్టి వారికి సరైన ఏర్పాట్లు లేవు అక్కడ. అంటే కూర్చోవడానికి కుర్చీలు కావచ్చు, ఒక టెంట్ ఏర్పాట్లు కావచ్చు, ఆ ఎండ తీవ్రంగా ఉండడం కావచ్చు, చలి తీవ్రత కావచ్చు, త్రాగడానికి నీరు కావచ్చు, వారికి సరిపోయిన సదుపాయాలు ఏర్పడ ఏర్పడకపోవడం వల్ల చాలామంది దివ్యాంగులు, వికలాంగులు చాలా ఇబ్బంది పాలైనారు అనేది ఒక వార్త ఉద్దేశము. ఖచ్చితంగా మీ సేవల వద్ద కావచ్చు, ప్రభుత్వం కూడా నేరుగా అక్కడ సరి అయిన ఏర్పాటు కూడా చేయాల్సిన అవసరం కూడా ఉంటుంది. ఎందుకంటే దివ్యాంగుల పరిస్థితి అందరికీ తెలిసిన విషయం కాబట్టి వారికి మానవతా దృక్పథంతో కూడా ముందుకు వచ్చి వారికి సరైన ఏర్పాటు.